పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు అయితే నెలకొన్నాయి. గత కొన్ని నెలలుగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే రెండు దేశాలకు కూడా పచ్చగడ్డి వేస్తే బూడిదైపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు పాకిస్తాన్ వరుస దాడులతో ఉక్కిరిబిక్కిరవుతోంది. ఒకవైపు వరుసగా ఆ దేశం భద్రతా సిబ్బందిని కోల్పోతుంది. మరోపక్క సామాన్య ప్రజలకు రక్షణ కల్పించలేని దుస్థితి నెలకొంది. తాజాగా అక్కడ 16 మంది కూలీలు అపహరణకు గురయ్యారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో యురేనియం, ప్లూటోనియం గనిలో పనిచేస్తున్న 16 మంది కూలీలను కొందరు సాయుధులు అపహరించారు. వారు లక్కీ మార్వత్ జిల్లాలోని అటామిక్ ఎనర్జీ మైన్ వద్దకు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. తర్వాత కూలీలను గుర్తు తెలియని ప్రదేశానికి తరలించిన తర్వాత వారు ప్రయాణించిన వాహనాన్ని నిందితులు తగలబెట్టారు. అయితే ఈ కిడ్నాప్కు పాల్పడింది ఎవరో తెలియాల్సి ఉంది. ఇంతవరకు ఏ గ్రూపు బాధ్యత ప్రకటించుకోలేదు. నిషేధిత ఉగ్ర సంస్థ తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అంటే టీటీపీ ఈ ప్రాంతంలో చురుగ్గా ఉంది. దీనికి అల్ ఖైదాతో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలు ఉన్నాయి. పాకిస్తాన్లో జరిగిన పలు ఉగ్ర ఘటనల వెనుక ఈ గ్రూపు హస్తం ఉంది. ఈ దాడుల నేపథ్యంలో ఖైబర్ పఖ్తూన్ఖ్వా హోంశాఖ గతేడాది ట్రావెల్ అడ్వైజరీని జారీ చేసింది. ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. మరోపక్క ఇటీవల పాకిస్తాన్ సైన్యంపై బలోచ్ లిబరేషన్ ఆర్మీ భారీ ఆత్మాహుతి దాడికి పాల్పడిన సంగతి తెలిసిందే. దాంతో పాక్ పదుల సంఖ్యలో సైనికులను కోల్పోయింది. ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్, మరోవైపు బలూచిస్తాన్, ఈ రెండు కూడా పాకిస్తాన్పై తీవ్రంగా దాడులు చేస్తున్నాయి. ముఖ్యంగా బలూచిస్తాన్ ప్రాంతం ఏమొచ్చేసి పాకిస్తాన్ నుంచి విడిపోవాలని చూస్తుంది. ఈ ప్రాంతం భారత్ సహాయం కూడా కోరుతుంది, మమ్మల్ని పాకిస్తాన్ నుంచి విడదీయండి అని. ఇంతకుముందు ఎలాగైతే మీరు 1971లో బంగ్లాదేశ్ని విడదీశారో అదేవిధంగా మమ్మల్ని కూడా పాకిస్తాన్ నుంచి విడదీసి సపరేట్ దేశంగా చేయాలని భారత్నైతే కోరుకుంటున్నారు. దానివల్ల పాకిస్తాన్ వినకపోవడంతో అనేక విధాలుగా బాంబు దాడులు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇప్పుడు పాకిస్తాన్పై పగబట్టేసింది. ఇలాంటి తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఇటు ఆర్థికంగా చిదిగిపోయి తినడానికి తిండి లేని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇంకా కొట్టుమిట్టాడుతూనే ఉంది.